నమస్తే శ్రీమాతమ శ్రీ మహా భక్తి ప్రేక్షకులకు స్వాగతం సుస్వాగతం అయితే ఆ మనకి సెప్టెంబర్ నెలలో రెండు గ్రహణాలు ఏర్పడుతున్నాయి మొదటిది ఏడవ తారీఖు ఆ చంద్రగ్రహణం ఏర్పడింది అది ప్రత్యక్షంగా చూసే సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం అయితే ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన పితృపక్షాల సమయంలో ఆ సూర్యగ్రహణం ఏర్పడుతోంది అయితే చాలా మందికి ఇది అనుమానం రావచ్చు ఇది ప్రత్యక్షంగా కనబడేదా పాక్షిక సూర్యగ్రహణమా అనేది మనకి ఒక డైలమా పరిస్థితి ఏర్పడింది అయితే దీనివల్ల మనకి ఏ సమయంలో పడుతోంది ఎలాగ జాగ్రత్తలు తీసుకోవాలి ఇది దేశకాలమాన పరిస్థితులను బట్టి ఎట్లా ఉండబోతోంది అనే వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాము ఇది చాలా చాలా తీవ్రమైన సూర్యగ్రహణము అంటే ఈ మాసంలో పట్టిన రెండు గ్రహణాలు కూడా చాలా తీవ్రమైనవే అయితే ఆ ఇది రేఖాత్మక విశ్లేషణ ప్రకారం మనం చూసినట్టయితే కనుక ఆ తక్కువ భాగంలోనే మనకి తక్కువ శాతం మాత్రమే కనబడుతోంది ఆ అంటే పాక్షికము అని చెప్పుకోవచ్చు అయితే ఈ గ్రహణము ప్రధానంగా దక్షిణ గోళంలోనే ఏర్పడుతోంది అక్కడ మాత్రమే స్పష్టంగా కనబడుతోంది అంటే దక్షిణ గోళం అనగానే ఏ దేశాలు వస్తాయంటే కనుక న్యూజిలాండ్ ఆస్ట్రేలియాలోని తూర్పు ప్రాంతము అంటే ఈస్ట్ సైడ్ అంటార్కిటికా దక్షిణ పసిఫిక్ ప్రాంతాలలోనూ కనబడుతోంది అంటే ఎక్కువ భాగం అక్కడ కనబడుతోంది భారతదేశంలో మాత్రం మనకి ఇది కనపడే అవకాశం లేదనమాట అయితే అక్కడ పరంగా అంటే అక్కడ వాళ్ళకి కూడా తెలియాలి కదా ఈ అంశాలు ఇది మొదటి స్పర్శ అంటే ఫస్ట్ టైము మనకి మనకి యుటిసి స్టాండర్డ్ ప్రకారము పదిహేడు పాయింట్ ముప్పై ఈ సమయంలోను అంటే వాళ్ళ టైం ప్రకారము అయితే కనిష్ట గ్రహణము పంతొమ్మిది నలభై మూడు యుటిసి ప్రకారము చివరి స్పర్శ ఆ సమయము ఇరవై ఒకటి యాభై నాలుగు యూటిసి ప్రకారంగా అంటే ఈ సమయాలు మనకి ఆ ఐఎస్టి అంటే ఇండియన్ స్టాండర్డ్ టైమింగ్స్ ఇది వాళ్ళ టైమింగ్స్ కాబట్టి అక్కడ చూసే ప్రేక్షకులకు ఈ సమయాలను అందుబాటులోకి ఇచ్చానమాట అయితే మరి ఇది ఎట్లాంటి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అక్కడ వాళ్ళకైనా ఇక్కడ వాళ్ళకైనా మొత్తం అందరూ మనుషులే కదా అందరికీ రాసులు ఉంటాయి కదా అందరికీ నక్షత్రాలు ఉంటాయి కదా కొంతమందికి తెలియచ్చు కొంతమందికి తెలియకపోవచ్చు అయినప్పటికీ ఈ గ్రహాలకి మనుషులు ఒక్కటే కాదు ఆ నేచర్ కూడా ఇందులో అనుభవిస్తోంది అంటే మనుషుల ఏపాటి కనుక కాబట్టి ఇది ప్రతి ఒక్కళ్ళకి ఏ కులమైనా ఏ మతమైనా ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా సరే ఇవి అనేవి ఆ జరుగుతీరుతాయి కాబట్టి ఇది నాకు వర్తించదు మా దేశానికి వర్తించదు మా వాళ్ళకి వర్తించదు అనేది లేదు మనిషి అనే ప్రతి ప్రాణికి వర్తించేదే అయితే మరి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ పాక్షిక గ్రహణము కన్యా రాశిలో సూర్యుడికి సంబంధించి ఏర్పడుతోంది కాబట్టి మరి శాస్త్ర సంబంధిత ఆస్ట్రాలజీ ప్రకారము కొన్ని మార్పులకు దారి తీస్తుంది అది ఏ ప్రాంతం అయినప్పటికీ చాలా చేంజెస్ వస్తాయి గ్రహణాలు అంటేనే చేంజెస్ వస్తుంది ప్రకృతిలోను మనిషిలోను కూడా అయితే మరి ఎలా ఉండబోతోంది ఏం పరిహారాలు చేసుకోవాలి అంటే కనుక ఈ గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవడం అనేది నిషిద్ధము అది రూల్డ్ అవుట్ అది దాన్ని లేని సత్యము అయితే వ్యాయామాలు చేయడము వర్కౌట్స్ చేయడము నాకేంటి ఆ పర్వాలేదు అని అనుకుని వర్కౌట్స్ చేయడము ఇలాంటివి ప్రకృతికి కానీ ధర్మానికి కానీ లేదా గ్రహాలకి కానీ ఎదురు పెడితే పరిణామాలు మనకి తెలుసు ఎలా ఉంటాయో అయితే ప్రా ప్రముఖమైన నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం ఈ సమయంలో చెయ్యరాదు అంటే ఆ నిర్ణయాలు వికటిస్తాయి అనమాట గ్రహణం అంటేనే చెడు కదా కాబట్టి ఆ చెడు సమయంలో టాక్సిక్ సమయంలో ఎటువంటి పనులు చెయ్యకూడదు ఏ పనులు చెయ్యాలి అంటే కనుక మంచి పనులు చెయ్యండి అంటే దైవధ్యానము మంత్ర మంత్రధ్యానము లేదంటే మంచి మంచి దానాలు ఇలాంటివి చేసుకోవాలి అయితే ఆ మరీ ముఖ్యంగా ఈ మిథున కుంభ ధనస్సు కన్య మీనము ఈ గ్రాసులలో ఉండే వాళ్ళకి ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అది ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా సరే ఆ అమెరికాలో ఉండనండి న్యూజిలాండ్ లో ఉండే పసిఫిక్ లో భారతదేశంలో ఉండనండి ఎవరికైనా ఈ గ్రహాలు రాసులు నక్షత్రాలు కామను అది కాదు అనడానికి దాన్ని పరిమితికి మించి ఎవరు లేరు కదా పుడుతున్నారు కదా ఆ పుట్టినప్పుడు సమయం ఉంటుంది నక్షత్రం ఉంటుంది గ్రహం ఉంటుంది ఇవన్నీ ఉన్నప్పుడు ఫలితాలు కూడా ఉంటాయి కదా కాబట్టి నాన్సెన్స్ అనడానికి ఇక్కడ అవకాశం లేదు ఆ అనుకుంటే అది అప్ టు యూ అయితే ఏ రాశుల వాళ్ళకి ఎక్కువగా చూపిస్తుంది అంటే మళ్ళా చెప్తున్నాను మిథునము కుంభము ధనస్సు కన్యా మీనము ఈ గ్రహణ సమయంలో ఏ దేశంలో ఉన్న వాళ్ళైనా జాగ్రత్తలు పాటించుకోండి అయితే ఎవరెవరికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది దేశ కాలమాన పరిస్థితులను బట్టి ఎలా ఉండబోతోంది అనేది మీకు సవివరంగా తెలుస్తాను అయితే ఆ తెలియచేస్తాను అయితే ఈ రాశులకి ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే కనుక ముందుగా జాగ్రత్తలు ఏం తీసుకోవాలంటే గ్రహణ సందర్భంగా నిర్ణయాలు తీసుకోవద్దు ఆర్థిక వ్యవహారమైన లావాదేవీలు జరపవద్దు బాధ్యతలు ఏదైనా అంటే ఆ సమయానికి చేయవలసిన పనులు వాయిదా వేసుకోండి తర్వాత పరిహారంగా ఏం చేయాలంటే సూర్యోదయం అయిన తర్వాత సూర్యుడి జపము సూర్యుడి ఆరాధన సూర్యుడి మంత్రము చేసుకోవడము అనుష్ఠానం చేసుకోవడము దాన ధర్మాలు చేసుకోవడము ఇలాంటివి చేసుకోవాలి అయితే ఈ సమయంలో మీరు నిష్టగా నియమంగా ఉండాలి ఆ ఏది పడితే తినేయడము మాంసము మద్యము ఇంకా ఇతరత్ర చెత్త చెదారాలు ఇలాంటివేవి పాటించకండి దాని ఇంపాక్ట్ కూడా మీరే అనుభవించవలసి వస్తుంది అయితే ఈ వీటి పరంగా మరి ఇవన్నీ ఎలా ఉన్నాయి మ మనుషులకి ఎట్లా వర్తిస్తాయి అంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తోంది అనే అంశాన్ని ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం అయితే శాస్త్రంలో గ్రహాలకి ఎంత అంటే గ్రహాల సంచారానికి ఎంత ప్రాధాన్యత ఉందో ఆ అంతే ప్రాధాన్యత గ్రహణాలకి కూడా ఇవ్వబడింది అయితే ఈ నెలలో అనగా భాద్రపద మాసంలో సెప్టెంబర్ నెలలో మనకి వచ్చే ఈ గ్రహణాలు ఈ రెండు కూడా అశుభ ఫలితాలనే ఎక్కువ శాతం ఇస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తలు తీసుకోండి అయితే సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం పడింది ఆదివారము అందులోనూ సూర్యగ్రహణము విశేషమైన ఫలితాలు కొంతమందికి ఇస్తే విశేషమైన చెడు ఫలితాలు కూడా కొంతమందికి ఇస్తున్నది అయితే ఇది భాద్రపద అమావాస్య రోజున మనకి చంద్రగ్రహణము పౌర్ణమి రోజున మొదలైంది గమనించారో లేదో మనకి ఇది ఆ ఆదివారము అమావాస్య సూర్యగ్రహణం ప్రారంభమవుతోంది అయితే అది ఆ అర్ధరాత్రి అంటే ఆ పదకొండు రాత్రి సమయంలో పదకొండు సమయానికి ప్రారంభమయ్యి తెల్లవారుజామున అనగా మరుసటి రోజు సోమవారంన మూడు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు దీని యొక్క తీవ్రత కనబడుతోంది ఈ మరి ఏ రాసులు వాళ్ళు ఈ పాక్షిక సూర్య గ్రహణానికి జాగ్రత్తలు తీసుకోవాలి ఏ రాసులు వాళ్ళకి అత్యంత శుభప్రదంగా ఉంది అనే విషయాలు కూడా మనము ప్రస్తావించుకుందాము ఈ గ్రహణము కన్యా రాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో ఏర్పడుతోంది కాబట్టి కన్యా రాశి వారు మనకి చంద్రగ్రహణము కుంభరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం వారికి జాగ్రత్తలు తీసుకోవాలి వాళ్ళకి విపరీతమైన పరిణామాలు ఈ గ్రహణ పరిణామాలు మీరు ఎక్కడ గుర్తు పెట్టుకోవాలి ఈ గ్రహణ పరిణామాలు మనకి ఆ ఆరు నెలల పాటు మనకి అంటుకొని ఉంటాయి చెడు ఫలితాలైనా మంచి ఫలితాలైనా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి అయితే ఈ సూర్యగ్రహణము కన్యా రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి నక్షత్రము ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో ఏర్పడుతోంది ఉత్తర ఫల్గుణి నక్షత్రం వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి ఈ సూర్యగ్రహణ ప్రభావము మనకి ఆ శుభ ఫలితాలను ఇచ్చే ఆ రాసులు ఏవి అశుభ ఫలితాలు ఇచ్చే ఏవి అనేది సవివరంగా తెలుసుకుందాము అయితే దానికన్నా ముందుగా ఈ గ్రహణ సమయంలో మనకి కనిపించినప్పటికీ కూడా పదకొండు గంటలకి అంటే వేరే దగ్గర కనిపించినప్పటికీ ఆ ఇంపాక్ట్ ఇక్కడ కూడా ఉంటుంది కాబట్టి గ్రహణ నియమాలు తప్పనిసరిగా పాటించుకోవాలి పదకొండు గంటలకి పట్టు స్నానం చేసుకోవాలి ఆ ఆ సమయంలో ఆహార నియమాలు వద్దు ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు సాధ్యమైనంత వరకు మెలకుగా ఉంటే ధ్యాన తప అవి చేసుకోండి ఆ దేవుడి మీద ధ్యాస పెట్టుకోండి లేదు ఇక మేము నిద్రపోతాము అని అనుకున్నప్పుడు తెల్లవారిన తర్వాత మీరు ఏ ప్రక్రియలు చేసుకోవాలి ఏ దానాలు చేసుకోవాలి అనే విషయాలను మీరు పరిశీలనలోకి తీసుకోండి అయితే ఇప్పుడు మనము ఏ రాసులు చక్కగా ఉండబోతున్నాయి ఏ రాసులు వాళ్ళకి ఆ శుభ ఫలితాలు అశుభ ఫలితాలు అనేది సవివరంగా తెలియచేస్తాను పాటించుకునే ప్రయత్నం చేస్తాను అయితే ఈ గ్రహణ ఫలితాలు మేషాది ద్వాదశ రాసులు వారికి ఎలా ఉండబోతోందంటే కనుక తదుపరి రాశి కన్యా రాశి ఈ రాశి వారి యొక్క ఫలితాలు గ్రహణము మీ రాశిలోనే పడుతోంది అంటే ఎంత తీవ్రత ఉంటుందనేది ఒక్కసారి తెలుసుకోండి అయితే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి అనారోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది అంటే ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు చాలా తీవ్రంగా కనబడుతున్నాయి అధిక ఆత్మవిశ్వాసము అంటే మీలో ఆత్మవిశ్వాసము కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది నిరసించి అవకాశం కనబడుతోంది ఏ పనిలోనూ శ్రద్ధ ఉండకపోవడము నిస్సత్తుగా ఉండడము నిరాశగా ఉండడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి తర్వాత మీరు ఆ జాగ్రత్తగా ఉంటే అంటే మాట తీరులో కానీ మీ ప్రవర్తన తీరులో కానీ జాగ్రత్తలు పాటించుకోండి అన్ని విధాలా కొంత ఆ నష్టం అనేదే గోచరిస్తోంది ఇంకా వివరంగా చెప్పాలంటే గత అంటే ఇది సమయము ఇరవై ఒకటి సెప్టెంబరు పదకొండవ తారీఖు నుంచి కూడా కన్యా రాశి వారికి అస్సలు బాగాలేదు ఏ అంశంలోనూ కూడా అంటే ఇందులో దాచిపెట్టవలసిన పని లేదు వాళ్ళకి ఇబ్బందులు అన్ని రకాలుగా అన్ని రంగాలలో వాళ్ళకి చాలా ఇబ్బందులు కనబడుతున్నాయి అది ఈ గ్రహణాల వల్ల కావచ్చు లేదా మీ యొక్క జాతకంలో ఉన్న ఇబ్బందుల వల్ల కావచ్చు దాన్ని తెలుసుకుని తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి అయితే ఆ మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా తప్పులు జరిగే అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే కుటుంబ పరంగా చూసినా ఏమీ బాగాలేదు వ్యాపార పరంగా బిజినెస్ పరంగా ఆ ఉద్యోగ పరంగా ఏ పరంగా చూసినా ఈ కన్యారాశి వాళ్ళకి చాలా ఇబ్బందులే గోచరిస్తున్నాయి ఆ కాబట్టి జాగ్రత్తల మీద జాగ్రత్తలు తీసుకోవడము పరిహారాలు చేసుకోవడము సాధ్యమైనంత వరకు దానధర్మాలకు దాన ధర్మాలకు నియమ నిబంధనలకు అంటే మంచి మార్గాన్ని ఎక్కువగా ఎంచుకునే ప్రయత్నం చేయండి సన్మార్గంలో నడిచే ప్రయత్నం చేయండి అంటే నేను సన్మార్గంలో లేనా అని మీకు తప్పుగా అనిపించవచ్చు ఎంత సన్మార్గంలో ఉన్నప్పటికీ ఇంకా దాన్ని ధార్మికంగాను సేవ పరంగాను దైవ పరంగాను ఉండే ప్రయత్నాలు చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి అయితే మీరు ఇవ్వవలసిన దానాలు గోధుమలు ఎర్రని బట్టలు ఎర్రని పళ్ళు స్వామి వారికి నవగ్రహ ఆలయంలో సూర్యుడికి దానం ఇచ్చుకునే ప్రయత్నం చేయండి అయితే మీరు పాటించవలసిన పరిహారాలు ఏంటంటే కనుక సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉదయమే సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆదివారం రోజు ఆ ప్రత్యేకంగా ఈరోజు ఓం సం సూర్యాయ నమ అనే మంత్రాన్ని జపం చేసుకోండి నోరు తిరిగిన వాళ్ళు ఆ అనుష్ఠానం చేసేవాళ్ళు ఓం ప్రాం ప్రీం ప్రౌం సహ అంటే ద్వాదశ ఆదిత్యులు ఉంటారు కదా అంటే స్వామివారికి పన్నెండు నామాలు ఉన్నాయి ఈ పన్నెండు నామాలతో పాటు అనుష్ఠానం చేసుకుని ఓం సం సూర్యాయ నమ అనే మంత్రాన్ని ఈ పన్నెండు నామాలతో కలిపి నూట ఎనిమిది సార్లు చేసుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందడంతో పాటు ఆ స్వామివారి యొక్క అనుగ్రహము తప్పనిసరిగా పొందే అవకాశం కనబడుతోంది ప్రత్యేకించి కన్యారాశిలో ఉండే వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకోండి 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 పరిహారాలు నిష్టగా నియమంగా మనస్ఫూర్తిగా చేసుకునే ప్రయత్నం చేసుకోండి నమస్తే అయితే ఓవరాల్ గా చూసినట్టయితే ఈ పాక్షిక సూర్యగ్రహణము గ్రహణము కన్య రాశిలో జరుగుతున్నందువల్ల కన్య మీన మిథున ధనస్సు కుంభరాశి వాళ్లకు కొంత అంటే ధనస్సు మిశ్రమ ఫలితాలు వీళ్ళని అంత ఇంపాక్ట్ కనిపించట్లేదు ఎక్కువగా కనిపించేది కన్య మీన కుంభరాశుల వాళ్ళకి చాలా ఎక్కువగా తీవ్రమైన చెడు ఫలితాలను ఇస్తోంది ప్రభావం కూడా తీవ్రంగా కనిపిస్తోంది జాగ్రత్తలు తీసుకోండి అయితే ఈ ప్రతికూల ఫలితాలు మనము ఉపశమనం చేసుకోవటానికి సూర్య ఆరాధన తప్పనిసరిగా చేయాలి దాన ధర్మాలు చేసుకోవాలి వ్రతాలు నోములు అంటే వ్రతము వ్రతము అంటే మరి సత్యనారాయణ వ్రతము వినాయక వ్రతము అని కాదు ఒక నియమం పెట్టుకొని నేను ఈ పని చేస్తాను ఈ దానం చేసుకుంటాను ఒక నియమ ప్రకారంగా చేసే పూజలు అనమాట సత్యాచరణ ఉత్తమ పరిహారము అబద్ధాలు ఆడడం కానీ ఎవరినో మోసం చేయడం కానీ ఆ ఇతర వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటి ధర్మానికి విరుద్ధంగా చేసే పనులు ఏదైనా సరే విపరీతమైన పరిణామాలు చూపిస్తాయి అంటే ఇల్లీగల్ కాంటాక్ట్స్ అనుకోవచ్చు ఆ వేరే వాళ్ళతో అంటే విత్తలవిడితనం కానీ ఏవైనా ధర్మానికి విరుద్ధమైన పనులు ఎవరు చేసుకున్నా దాని ఇంపాక్ట్ ఏదో ఒక సమయంలో అనుభవించి తేరవలసిందే కాబట్టి తెలిసి తెలిసి ఎందుకు నిప్పులో చేపెట్టుకోవడము తప్పు అన్నదానికి దూరంగా ఉంటేనే మంచిది కదా సో ఈ పరిహారాలన్నీ పాటించుకొని కొంతైనా సానుకూలమైన ఫలితాలు పొందాలి అని కోరుకుంటూ నమస్తే